Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ మన ఆంధ్ర స్టైల్ అయితే ఇక్కడ పాకుండలు అయితే చేస్తున్నామండి. ఒక రెండు కిలోల బియ్యం అయితే ఇక్కడ అయితే టూ డేస్ అయితే బియ్యాన్ని నానబెట్టుకొని తడి బియ్యాన్ని మనం మిల్లుకి అయితే పట్టించి పిండిని అయితే ఆడించుకొని పక్కన పెట్టుకున్నామండి. తర్వాత ఇక్కడ రెండు కిలోల పిండి అన్నాను కదండి, రెండు కిలోల బెల్లం అయితే తీసుకున్నారు. ఇది మనకి మొత్తం బెల్లాన్ని అంతా కూడా బాగా కరగాలండి. మనకి బెల్లం అనేది కరిగేంత వరకు కూడా గ్యాస్ మీద అయితే పెట్టుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇక్కడ చూసారండి, మనం పాకం అనేది పట్టాలండి. పాకుండలకి పట్టిన తర్వాత ఇక్కడ మనం చూసుకోవాలండి, వాటర్లో వేసుకొని మనకి పాకం అనేది మరీ గట్టి పాకం కాకుండా కొంచెం లూజ్గా ఇలాగా ఇలా బబుల్స్లో వచ్చేలాగా అయితే చూసుకోవాలి. మరి గట్టి పాకం అయితే మనకి ఉండలు అనేది గట్టిగా అయిపోతే చాలా మెత్తగా చక్కగా మన పాతకాలం పద్ధతిలో అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటే పాకుండలు అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ పాకం అయితే వచ్చేసింది కాబట్టి ఇక్కడ మనం దింపేసుకునేటప్పుడు మనం దీంట్లో నువ్వులు ఒక రెండు స్పూన్ల దాకా గీ అంటే నెయ్యి అయితే వేసామండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి అయితే మనం నువ్వులు వేసుకున్న తర్వాత అయితే కలుపుకోవాలండి. నువ్వులు అనేది మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకని నువ్వులు అనేది కొంచెం ఎక్కువగానే ఇందులో యాడ్ చేశారు. ఇంక ఇలా సరిపోతుందండి. మనం దింపేసుకొని ఇక్కడ మనకి తడిపిండి అన్నాం కదండి, ఇక్కడైతే మనకి పొడిపిండి కన్నా తడిపిండి అయితేనే మనకి ఇక్కడ పాకుండలు అనేది చాలా బాగా వస్తుందండి. ఇక్కడ మనకి కొంచెం గట్టిగా అయ్యే వరకు, మరీ లూజ్గా ఉండకూడదండి. ఇక్కడ మనకి కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కూడా పిండి వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలండి. లూజ్గా అయితే మనకి పాకుండలు అనేది ఉండ చుట్టడానికి మనకి క్లారిటీగా ఉండదు. అందుకని ఇక్కడ మనకి మనకి చాలా టైట్గా అయ్యేంత వరకు కూడా ఈ తడిపిండిని అనేది మనం యాడ్ చేసుకుంటా కలుపుకుంటూ ఉండాలండి. అంటే చూసుకొని మనం పిండి అనేది మనకి తెలిసిపోతుంది కదండి, మనకి ఉండ చుట్టుకోవడానికి వీలుగా చూసుకొని మనం ఇక్కడ పిండి అనేది మనం ఇక్కడ కలుపుకోవాలి. ఇక్కడైతే కలిపేశారండి. చక్కగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ కిలో ఆయిల్ అయితే వేసాము. వేసిన తర్వాత దీన్ని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ అనేది మనకి మనకి ఉండ చుట్టుకునేటప్పుడు చక్కగా చేతికి వస్తుంది కాబట్టి ఇక్కడ ఆయిల్ అనేది ముందుగానే వేసేసాము. తర్వాత ఇక్కడ గ్యాస్ మీద అయితే మేము మీడియం సైజులో పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకొని మనకి ఇక్కడ ఉండలు అయితే చుట్టేసుకున్నాం. చుట్టేసుకుని తర్వాత ఇక్కడ మనకి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలండి. అంటే మనకి ఈ ఈ ఉండ అనేది మనకి ఆయిల్లో ములిగేంత వరకు కూడా మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కూడా ఇక్కడైతే మనం ఈ ఉండలు అనేది మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా, అంటే మరీ ఎక్కువ ఫ్రై అయిపోకుండానండి, కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన తర్వాత వెంటనే కదపకుండానండి ఒక టూ మినిట్స్ అట్లనే ఉంచేసి మీడియం సైజులో పెట్టుకుని అయితే ఇక్కడ ఫ్రై చేసుకోవాలండి మనం ఈ పాకుండలు అనేది. చూసారండి, ఇక్కడైతే కలర్ వచ్చేసింది, మంచి కలరు. ఇలా సరిపోతుందండి. మనం తీసేసుకొని నెక్స్ట్ కూడా మనం బాల్స్ని అలాగే వేసేసుకోవాలి. ఇక్కడ ఆయిల్లో కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడైతే మంచిగా మీడియం సైజులో పెట్టుకుని అయితే ఇక్కడ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హై ఫ్లేమ్లో అయితే మనకి మధ్యలో ఉడకదు, లోపల ఉడకదు, కానీ పైన అయితే కలర్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలాగా చక్కగా పాతకాలం పద్ధతులు అయితే పాకుండలు అనేది ఇలాగే ప్రిపేర్ చేసేవారు కదండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బెల్లంతో కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా తినచ్చు. కలర్ కూడా చాలా బాగా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. ఓకే అండి, మా స్టైల్లో మేము చేసిన ఈ పాకుండలు అయితే ఎలా వచ్చినాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కూడా ఈ ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, నేను చే మేము చేసిన పాకుండలు అయితే ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.